2003 అర్ధరాత్రి సమయం. ఇరాక్లోని ఒక చిన్న గ్రామం. ఒక వ్యక్తి భూమి లోపల ఉన్న సొరంగంలో దాక్కుంటాడు. ఆ సొరంగం పైనుంచి స్టోరోఫామ్ కప్పబడి లోపలికి గాలి వెళ్ళగలాగా డిజైన్ చేయబడి ఉంది. సరిగ్గా అప్పుడే ఊర్లోని స్ట్రీట్ లైట్లు ఒక్కసారిగా ఆరిపోతాయి. అమెరికా సైనికులు వందలాది సంఖ్యలో ఊరు మొత్తం జల్లెడ పట్టి వెతకడం ప్రారంభించారు. ఒక ఇంటి వద్ద ఓ సైనికుడు నేల లోపలికి ఏదో తాడు వెళ్ళి ఉండడం గమనిస్తాడు. సరిగ్గా గమనిస్తే అది ఓ రహస్య ద్వారానికి వెళ్ళే తాడని తెలుస్తుంది. అది తెరిచిన వెంటనే వారు జాగ్రత్తగా గుంటలోకి గ్రానైట్ వేసేందుకైతే సిద్ధమవుతారు. అయితే గ్రానైట్ వేసే ముందు ఆ గుండ్రని రంధ్రం నుంచి రెండు చేతులు పైకి వస్తాయి. ఆ చేతులు వెంట ఒక గెడ్డం గల వ్యక్తి బయటకు వస్తాడు. ఆ చేతులు పైకి లేపి చుట్టూ ఉన్న వారిని ఉద్దేశించి అంటాడు, నా పేరు సద్దాం హుస్సేన్, నేను ఇరాక్ రాష్ట్రపతి, నేను చర్చలకు సిద్ధం, దయచేసి గన్ ఫైర్ చేయవద్దు. చేతులు పైకి ఇచ్చి చెప్తాడు. మీరు సద్దాం దాక్కున్న స్థలం కథను టీవీల్లో అండ్ న్యూస్ ఛానల్లో విని ఉండవచ్చు, కానీ ఈరోజు అసలు కథ మొత్తం విని ఉండకపోవచ్చు. సో ఈ వీడియోలో సద్దాం హుస్సేన్ ఎలా పట్టుబడ్డాడో పూర్తిగా తెలుసుకుందాం. సో కొత్తవారు మన ఛానల్ చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమెరికాపై దాడి ప్రారంభమైన 2003 మార్చి నెల నుంచి సద్దాం కోసం వేట మొదలైంది. అమెరికా ప్రభుత్వం ప్రపంచానికి చెప్పిన కారణం సద్దాం గుప్తంగా వినాశకర ఆయుధాలు దాచిపెట్టాడని. అయితే ఆ ఆరోపణ తర్వాత తప్పు అని అయితే నిదానంగా అక్కడ తేలింది. ఇవన్నీ జరిగేలోపే అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, పోలాండ్ సైనికులు బాగ్దాద్ మీద దాడి చేసి 3 వారాల్లోనే పట్టణాన్ని మొత్తం కూల్చేశారు. కానీ సద్దాం మాత్రం ఎక్కడా కనిపించలేదు. బాగ్దాద్ మధ్యలో సద్దాం విగ్రహాన్ని ఇరాక్ ప్రజలు అండ్ అమెరికా సైనికులు కలిసి కూల్చివేశారు. సో ఆ ప్రతిమపై మొదట అమెరికా జెండాను వేశారు. ఇరాక్ను అమెరికా రూల్ చేయబోతుందని దాని అర్థం. సో రూల్ చేయబోతుందని దాని అర్థం అయితే ఇక్కడ ఇరాక్ ప్రజలు వ్యతిరేకత అయితే చూపారు. తర్వాత దాన్ని ఇరాక్ జెండాతో మార్చి విగ్రహాన్ని కూల్చివేశారు. ఆ విగ్రహం పడిపోయినప్పటి నుంచి సో వాస్తవిక సద్దాం మాత్రం ఇంకా దొరకలేదు. ఇతన్ని పట్టుకోవడానికి 52 మోస్ట్ వాంటెడ్ కార్డ్స్ పేరుతో కార్డ్స్ని డిజైన్ చేశారు. సైనికులకు ఈ కార్డ్స్ని ఆట విడుపు కోసం ఉపయోగించేవారు. వారి వారి బ్రేక్ సమయాల్లో వాటితో గేమ్స్ ఆడేవారు. దానివల్ల వారికి నిందితుల చిత్రాలు గుర్తుపట్టడం సులభమయ్యేది. ఈ కార్డులో హై వాల్యూ కార్డ్ పిక్ చేయడం వల్ల వాళ్ళు ఎవరు మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్నారో వారు ఈజీగా గుర్తించగలిగేవారు. ఏ కార్డ్స్లో Saddam Hussein ace of spades అంటే మొదట హై వాల్యూ కార్డ్ అనమాట. అతని కుమారులు ఉదయ్, కూసై కూడా ఈ కార్డ్స్లో ఉన్నారు. నెలలు గడుస్తున్న సద్దాం జాడలేదు. అందుకే అతనిపై $25 మిలియన్ బహుమతి అయితే ప్రకటించారు.
అతని కుమారులపై ఒక్కొక్కరికి $15 మిలియన్ ప్రకటించారు. 4 నెలల తర్వాత ఒక వ్యక్తి అమెరికా బేస్కు వచ్చి మోసుల్లోని తన ఇంటి సద్దాం కుమారులు ఉన్నారని అయితే అన్నాడు. మోసుల్ అనేది ఇరాక్ యొక్క రెండో పెద్ద పట్టణం. సో మరుసటి రోజు అక్కడ సైనికులు వెళ్తారు. సో ఇంటి లోపల నిజంగా ఉదయ్ కోసే ఉన్నారు. వారు లొంగడం లేదు, కాల్పులు మొదలుపెట్టారు. వారిపై మిస్సైల్ దాడి ఇంకా మిస్సైల్ స్ట్రైక్ చేయడం జరిగింది. చివరికి ఆ ఇల్లు కూల్చిన తర్వాత వారు మృతి చెందినట్లయితే తేలింది. వారు చనిపోయిన తర్వాత ఒక వీడియో టేప్ వెలుగులోకి వచ్చింది. అందులో సద్దాం తన కుమారులపై విచారం వ్యక్తం చేశాడు. దీంతో అతను ఇంకా బతికే ఉన్నాడని నిర్ధారణ అయింది. ఈ టేప్ ఇచ్చిన వ్యక్తికి $30 బిలియన్ బహుమతి ఇచ్చారు. అండ్ అతను అమెరికాకు రహస్యంగా తరలించారు. దీంతో మిగతా ప్రజలు కూడా సమాచారం ఇవ్వాలని ఉద్దేశం. అయితే ఆ సమయంలో స్టాఫ్ సర్జెంట్ ఎరిక్ మాడెక్స్ అనే ఒక అమెరికన్ ఆఫీసర్ కొత్త కోణంలో ఆలోచించాడు. అతను అనుకున్నాడు, సద్దాం యొక్క కదలికలకి అతనికి కొంతమంది బయట వ్యక్తుల సహకారం అవసరమని, అలాగే కొంతమంది పలుకుబడి కలిగిన వ్యక్తులు అతనితో చేతులు కలిపి ఉండవచ్చని అతని నమ్మకం. పాత ప్రభుత్వం అమెరికా అధికారులపై దృష్టి పెట్టడం వృధా అని ఆలోచించినప్పుడు ఆయనకి గుర్తు వచ్చిన మరో సద్దాంకి వ్యక్తిగత భద్రత అందించే సంస్థ ఇప్పుడు సద్దాం దగ్గర ఉన్నవారు అతని వ్యక్తిగత భద్రత సిబ్బంది కావచ్చు. అతని త్రిభుజాకారంలో ఆయన భద్రత ఉండవచ్చని ఊహించాడు. 3 భాగాలుగా రూపొందించాడు. మొదటగా సద్దాంకి వేరువేరు ప్రదేశాల నుండి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. ఇక రెండవది లెవెల్ సిబ్బంది అతని కదలికలను తగ్గట్టుగా ఆయన ప్రయాణించే చోటు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. ఫైనల్గా లాస్ట్ లెవెల్లో ఉన్న సిబ్బంది ఆయన వ్యక్తిగత సిబ్బంది కోసం, దానికోసం సద్దాం స్వగ్రామం అయిన క్రికెట్లో విచారణ సిద్ధమైతే పెట్టాడు. కానీ ఖచ్చితంగా సద్దాం అక్కడ దాక్కుని ఉండడని నమ్మకం. కానీ అక్కడ అల్ ముస్లింతో కుటుంబానికి చెందిన వారు ఒక సద్దాం భద్రతా సిబ్బందిలో ఎక్కువ మంది అయితే అక్కడ ఉన్నారు, అదే ముస్లిత్. సో భద్రతా సిబ్బంది ఎక్కువగా ఉన్నారని తన ఇన్వెస్టిగేషన్లో చేస్తున్నప్పుడు ఒక పేరు మళ్ళీ మళ్ళీ వినబడుతుంది, మహమ్మద్ ఇబ్రహీం ఉమర్ ఆల్ ములత్ ముస్లిత్. అతనికి ఇప్పుడు రక్షణ శాఖకు నడుపుతున్నాడట. ఈ విషయం వినగానే ఇక మడ్కట్స్కి అతని సరైన ఇన్వెస్టిగేషన్ చేశాడని అయితే అర్థమైంది. అప్పుడు సద్దాంకి కావాల్సిన వారిలో ఇతను ఒకడు అని ఇతనికి తేలింది. ఇరాక్కి సంబంధించిన అనేక సమావేశాల్లో ఈయన కూడా ఉన్నారు. చాలా అటాక్స్లో ఈయన కావాల్సినవన్నీ సమకూర్చుకున్నాడు. కౌంటర్ అటాక్స్ సంబంధించి ఫండ్స్ కూడా ఈయనే కలెక్ట్ చేసేవాడు. కాబట్టి పోలీసులకి ఇప్పుడు ప్రధాన టార్గెట్ మహమ్మద్ ఇబ్రహీం. అతని గురించి తెలుసుకోవడానికి 3 డాగ్స్, ఇబ్రహీం యొక్క మేనల్లుడు డ్రైవర్, ఇద్దరు బిజినెస్ పార్ట్నర్లు కూడా ఎంక్వైరీ చేశారు. అలాగే మహమ్మద్ కొడుకు ముస్లింని కూడా ఇంటరాగేట్ చేశాడు. తొలుత అతను ఈ విచారణ ఉపయోగపడే విషయాలు ఏమీ చెప్పకపోయినా వాళ్ళ నాన్న ఎక్కువగా ఫిషింగ్కి వెళ్తాడని అయితే చెప్పాడు.
నాకు తెలుసు, మా నాన్న సమర్రా అనే ఊర్లో ఉన్న ఓ చేపల పొలంలో చేపలు పట్టేవాడు. అంతే, మెడక్స్ మదిలో ఒక విషయం మొదలైంది. ఒకసారి సద్దాం హౌస్ కీపర్ని ఎంక్వైరీ చేసినప్పుడు అతనికి మాస్కోవా అనే పాపులర్ ఇరాక్ ఫిష్ అంటే ఇష్టమని తెలిసింది. ఇక్కడి వరకు చేసిన విచారణలో సద్దాంని చేరుకోగల నమ్మకం మెడక్స్కి అయితే కలిగింది. వెంటనే US 4X అనే చేపల పొలాన్ని వెతకగా మత్స్యకారులు ఒకడు సద్దాం బంధువు అని చెప్తాడు. అతనికి బాగ్దాద్లో ఇల్లు ఉందంట. అక్కడ మహమ్మద్ దాక్కున్నాడేమో అని అనుమానం. ఖచ్చితంగా బాగ్దాద్లోనే ఉన్నాడే అనడానికి గట్టిగా ఆధారాలేమీ దొరకలేదు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో? ఒక మత్స్యకారుడు బంధువు ఇంటి దాడి చేయడం అనేది మంచి నిర్ణయం అయితే ఆశ్చర్యంగా అక్కడికి వెళ్ళిన యుఎస్ ఫోర్స్కి మహమ్మద్ ఇబ్రహీం అక్కడే దొరికాడు. కానీ అతను నిజం చెప్తాడని గ్యారంటీ లేదు. స్వయాన మాడ్డాక్స్ ఈ ఇబ్రహీంని ఇంటరాగేట్ చేస్తాడు. కానీ అతను తనకి తన ఫ్యామిలీకి ప్రాణహాని ఉందని అయితే చెప్తాడు. మాడ్డాక్స్ అతనికి భద్రత హామీ ఇస్తాడు. మహమ్మద్ చివరికి చెప్తాడు, సద్దాం అబ్దర్ అనే ఒక చిన్న పల్లెటూరులో దాక్కున్నాడు. ఇప్పుడు మనం ఈ వీడియోలో మొదట చెప్పుకున్నట్టు మహమ్మద్ చూసిన రెండు ఇళ్లల్లో వెతికారు, అందులో ఏమీ లేదు. ఒక ప్రయత్నం విరమించే సమయం మహమ్మద్ మరో చిన్న షెడ్ చూపిస్తాడు. అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. మహమ్మద్ ఇబ్రహీం తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఉంటాడని ఇంకా యుఎస్ ఫోర్స్ అతన్ని బయట మట్టిలో పడేసి కొట్టడం స్టార్ట్ చేశారు. అప్పుడు షెడ్ బయట నేలలో ఒక తాడు కనిపిస్తుంది. సో ఆ తాడుని పరిశీలించగా రహస్య ద్వారం బయట పడుతుంది. అదే సొరంగంలో సద్దాం ఉన్నాడు. యుఎస్ ఫోర్స్ అతన్ని కస్టడీలో తీసుకున్నారు. ఫోర్స్ అతన్ని కస్టడీలో తీసుకున్న తర్వాత శిక్షానంతరం జైలుకి పంపారు. అతనికి ఉరిశిక్ష ఖరారైంది. సద్దాం హుస్సేన్ జైలుకి వెళ్ళిపోయాడు. కానీ ఇరాక్ యుద్ధం ముగియలేదు. అంతే, అతన్ని తొలగించిన తర్వాత అమెరికా దళాలకు ఎగ్జిట్ స్ట్రాటజీ లేదు. దేశంలో చెల్లాచెదరుగా అశాంతి నెలకొంది. సొరంగంలో దాక్కున్న సద్దాం చిత్రం అయితే యుఎస్ ఫోర్స్ రిలీజ్ చేశారు. సద్దాం దాక్కున్న ప్రదేశాలన్నీ వికీపీడియా అండ్ న్యూస్ ఛానల్ అయితే కొంతమంది జర్నలిస్టులు కూడా ఆ హోల్ దగ్గరకు అనుమతించారు. మొదట ప్రపంచాన్ని చూసిన ఆ దృశ్యం అయ్యి బాబోయ్, చాలా అంటే చాలా దారుణంగా అయితే అనిపిస్తుంది. అంటే అది మనకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ చాలా అయితే న్యూస్ ఛానల్ అయితే కవర్ చేసినాయి, ఇంత చిన్న గోతులో ఎలా దాక్కున్నాడని. ఇది ఒక చరిత్రగా అయితే మారింది. టీవీలు, న్యూస్ ఛానల్, సోషల్ మీడియాలో అండ్ వికీపీడియాలో కూడా అది కనిపించింది. సద్దాం చనిపోయిన తర్వాత అతనికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఫ్రెండ్స్, సద్దాం హుస్సేన్ యుఎస్ ఫోర్స్కి దొరికిపోయిన తీరు ఇలాగైతే సద్దాం హుస్సేన్ అమెరికా ఆర్మీకి అయితే దొరికిపోయారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ నాలెడ్జ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.